వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవుడు ప్రతిరోజు కూడా అనుదినము తన వాగ్దానం ద్వారా మాట్లాడుతూ బలపరుస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని వింటూ సమాధానంగా సంతోషంగా దేవుని సన్నిధిలో గడపండి. అప్పుడు మీరు సమాధానపరచువారుగా ఉన్నప్పుడు, సమాధానంగా ఉన్నప్పుడు మీ శరీరంలో ఆరోగ్యాన్ని మీరు పొందుకోగలుగుతారు. ఎందుకంటే ఎంత సంపాదించినా హృదయంలో సమాధానం లేకపోతే సమస్తం కూడా వ్యర్థమే కదా. ఎందుకంటే సమాధానం లేకపోతే నీ శరీరంలో ఆరోగ్యం ఉండదు. కాబట్టి దేవుని సన్నిధిలో ఎప్పుడు కూడా ఆయన సహాయాన్ని అడుగుతూ సమాధానము కలిగి ఉండండి. దేవుడు మీ జీవితాల్లో కృప చూపుతాడు. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆ దానియేలు పుస్తకం ఆరో అధ్యాయం పదహారో వచనాన్ని నేను చదువుతున్నాను. అంతటా రాజు ఆజ్ఞగా బండ్రౌతులు దానియేలు పట్టుకొని పోయి సింహాల గుహలో పడద్రోసిరి. పడద్రోయగా రాజు, నీవు అనుదినము సేవించుచున్నని దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దానియేలు దేవుని సేవిస్తున్నప్పుడు అక్కడున్న కొంతమంది కుట్ర పెట్టుకొని అతని పైన నింద మోపి రాజు చెప్పిన మాట వినట్లేదు, తన దేవుని దేవు సేవిస్తున్నాడు దానియేలు అని దానియేలు మీద నింద వేసి దేవుని బిడ్డలారా రాజు ఎదుట మరి ఉంచినప్పుడు సింహాల బోనులోనికి పంపబడుతున్నాడు. ఆ టైంలో రాజు అంటున్నాడు దానియేలుతో, ఏమంటున్నాడో తెలుసా? అనుదినము నీవు సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును. దానియేలు, నువ్వు భయపడొద్దు, ఎందుకంటే నీవు ఆరాధిస్తున్న దేవుడు ఉన్నారు చూసావా. నువ్వు ప్రతిరోజు దేవుని సేవి సేవిస్తూ దినమునకు ముమ్మారు ఆయన సన్నిధిలో యెరూషలేం వైపుని చేతులు ఎత్తి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నావు కదా, ఆ దేవుడు ఈ సింహాల గృహ గుహలో నుండి, సింహాల నోటి నుండి ఆయన నిన్ను రక్షిస్తాడు. నీవు సేవిస్తున్న దేవుడే నిన్ను కాపాడుతాడు దానియేలు అని రాజు అన్యుడైన రాజు దావీదు కొరకు, దానియేలు కొరకు సాక్ష్యం చెప్తూ దానియేలును బలపరుస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, అవును, దానియేలు ఏ రీతిగా అయితే దేవుని సేవించాడో అదే విధంగా సింహాల బోనులో దానియేలు వేసిన సింహాలు దానియేలుకు ఏ హాని చేయలేదు. ఎందుకు అంటే దానియేలు సేవిస్తున్న దేవుడే దానియేలును రక్షించాడు. ఈరోజు నిజ దేవుని తెలుసుకొని సజీవుడైన దేవుడు, జీవము గల దేవుని నువ్వు ఆరాధిస్తుండగా నీ జీవితంలో కొన్ని సింహాల బోను లాంటి సమస్యలు, కొన్ని పరిస్థితులు, ప్రతికూలమైన వాతావరణము దానియేలుకి ఎదురైనట్టుగా నీ జీవితంలో కూడా ఎదుర్కోవచ్చు. అయినా నువ్వు భయపడొద్దు, ఎందుకంటే నీవు సేవిస్తున్న దేవుడే నిన్ను రక్షించబోతున్నాడు. సింహాల నోర్లను ఆయన మూయబోతున్నాడు. ఇదిగో ఆ చీకటి, ఆ గుహ అనుభవంలో నుండి దేవుడు నిన్ను విడిపించి, ఆ రోజు దానియేలు విడిపించి రక్షించినట్లుగా దేవుడు నిన్ను కూడా రక్షించబోతున్నాడు. ఎందుకంటే నీవు సేవిస్తున్న దేవుడు సజీవుడు, నీవు సేవిస్తున్న దేవుడు బలవంతుడు, ఆయన ఇదిగో నిన్ను విడిపించగల సమర్థుడు. కాబట్టి ఈ మాట నమ్మి ప్రభుని స్తుతించండి. ఆయన నిన్ను విడిపించి రక్షించబోతున్నాడు. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఆ రోజు దానియేలును నాయన ఇదిగో అయ్యా నిన్ను సేవించినప్పుడు సింహాల గుహలో నుండి సురక్షితంగా బయటికి నడిపించిన దేవుడు, ఈరోజు నీ బిడ్డలు కూడా అనుదినము నిన్ను సేవిస్తూ నిన్ను ఆరాధిస్తూ నీ కొరకు జీవిస్తుండగా వారి జీవితంలో అయ్యా ఇదిగో కొన్ని కుట్రలు, కొంతమంది మనుషుల ద్వారా సింహాల బోను లాంటి అయ్యా సింహం లాంటి అయ్యా ఇదిగో సమస్యలు, అయ్యా సింహాల గుహల పడవేయబడ్డే కొన్ని అనుభవాలు, కొన్ని పరిస్థితులు, ప్రతికూలమైన పరిస్థితులు ఎదురవుతుండొచ్చు. అయినా భయపడదు, ఎందుకంటే ఆ రోజు డానియల్ని విడిపించిన దేవుడు ఈ రోజు నీ బిడ్డలను కూడా మీరు విడిపించే సమర్థత కలిగిన దేవుడు, విడిపించువాడు నాయన. మీకు వందనాలు. కాబట్టి అయ్యా ఆ రోజు డానియల్ని విడిపించి హెచ్చించినట్లుగా నీ బిడ్డల్ని కూడా విడిపించి మీ బిడ్డల్ని ఘనపరిచిన ఆయన మీ నామానికి మహిమను పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.